ఇంతమంది మహిళలు ఏమైపోయారు, నా ఎస్సీలు ఏమైపోయారు, నా ఎస్టీలు ఏమైపోయారు, నా బీసీలు ఏమైపోయారు, వీళ్ళందరూ ఓట్లు ఎక్కడికి పోయినాయి, ఈవీఎంలు ఏమైనా ట్యాంపరింగ్ జరిగిందా అనేటువంటి అనుమానాలు ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి. 2014 ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ 151 సీట్లు వైఎస్ఆర్సీపీకి వచ్చినప్పుడు తెలుగుదేశం కూడా ఇదే మాట్లాడింది. అప్పుడు వాళ్ళు ఏం చెప్పారంటే ఈవీఎంలు ట్యాంపరింగ్ జరిగిందేమో, లేకపోతే అన్ని సీట్లు ఎందుకు వస్తాయి, మాకు ఇంత ఘోర పరాజయం ఎందుకు అవుతుందని వాళ్ళు మాట్లాడారు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఆ వాదన ఎత్తుకున్నాడు, ఈవీఎంలో ట్యాంపరింగ్ ఏదో జరిగి ఉంటుంది, లేకపోతే నాకు ఇంత తక్కువ సీట్లు ఎందుకు వస్తాయని చెప్పి ఆయన మాట్లాడుతున్నటువంటి వైనాన్ని కూడా చూడొచ్చు. అంటే ఈవీఎంల పైన గెలిచిన వాళ్ళేమో మాకు ప్రజలు ఓట్లేసారు గెలిచారంటారు, ఓడిపోయిన వాళ్ళేమో ఈవీఎం మిషన్ వాళ్ళు ఓడిపోయామని చెప్పేటువంటి వాదన చేస్తూ ఉన్నటువంటి పరిస్థితి మన రాష్ట్రంలో కాదు దేశం మొత్తం జరుగుతోంది. దేశం మొత్తం కూడా ఇప్పుడు ఒక పెద్ద ఆయన అనేక మంది ఆరోపణలు, డిస్కషన్లు, చర్చలు జరుగుతున్నాయి. ఇంతకు పూర్వం కూడా ఎలక్షన్ కమిషను ఎవరైనా ఈవీఎం ట్యాంపరింగ్ చేసేవాళ్ళు ఉంటే రండి చేయండి అని చెప్పి ఛాలెంజ్ చేసినటువంటి పరిస్థితి కూడా ఉంది. కానీ చేయలేకపోయారు. ఎలక్షన్ కమిషన్ చెప్పేది ఏంటంటే మిగతా దేశాల పరిస్థితి ఎలా ఉన్నా కూడా భారతదేశంలో అయితే ఈవీఎంలు ట్యాంపర్ చేయటం సాధ్యం కాదు. ఈవీఎంలు మన దేశంలో ఉన్నటువంటి ఈవీఎంలు ఏవి కూడా అవి ఏ టెక్నాలజీకి అందుబాటులోకి వచ్చేటువంటివి కావు. అవి కేవలం ఎలక్షన్ ప్రోగ్రాం వరకే ఉంటుంది. ఓట్లు వేసిన ఓట్లను రిసీవ్ చేసుకోవటం, కౌంటింగ్ చేయటం వరకే ఆ మిషన్ పని. కాబట్టి ఏ పరిస్థితుల్లో కూడా ట్యాంపరింగ్ అయ్యే అవకాశం లేదు. మిగతా దేశాల సంగతి ఎట్లా ఉన్నా భారతదేశంలో ఈవీఎం మిషన్లు ఏ పరిస్థితుల్లో కూడా ట్యాంపరింగ్ చేయటం సాధ్యం కాదు అని ఎలక్షన్ కమిషన్ కుండబద్దలు కొట్టినట్టు చెప్తాను. కానీ ఓడిపోయిన వాళ్ళకేమో ఓడిపోవటానికి సాకులో ఓడిపోవటానికి కారణాలు ఎత్తుక్కుంటూ అది ప్రజలు ఓట్లేకపోవటం వల్ల మేము ఓడిపోయామనేటువంటి దాన్ని జీర్ణించుకోలేక ఈవీఎం మిషన్ ద్వారా ఓడిపోయామనేటువంటి మాట మాట్లాడుతున్నారు. నిజంగానే ఈవీఎం మిషన్లో జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చెప్పారు, ముందు మాక్ పోలింగ్ జరుగుద్దని, అక్కడ అన్ని పార్టీల వాళ్ళు ఉంటారని, ముందుగా ఓట్లు వేయిస్తారని, ఆ ప్రకారం ఎవరైనా ఓట్లు వేసారని కౌంట్ వచ్చిందా రాలేదా చూసుకుంటారని, ఇవన్నీ కూడా ఆయన గతంలో చెప్పారు. తెలుగుదేశం పార్టీ వాళ్ళు అప్పుడు విమర్శలు చేసినప్పుడు ఆయన క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. బుద్ధున్నాడు ఎవడో ఇట్లా మాట్లాడని చెప్పి టీడీపీని ఆయన మాట్లాడినటువంటి వైనం. మరి ఇప్పుడు ఆయన అవే మాటలు మాట్లాడుతున్నారు. గతంలో 2014లో టీడీపీ ఏ విమర్శలు చేసిందో, 2019లో టీడీపీ ఏ విమర్శలు చేసిందో, 2024లో జగన్మోహన్ రెడ్డి గారు కూడా అవే విమర్శలు చేస్తున్నటువంటి వైనం కనబడతాను. అంటే ఓడిపోవటానికి కారణాలు ఎత్తుక్కోవాలి కానీ ఈవీఎం మిషన్ల పైన పడితే ఏమొస్తుంది? ప్రజలు ఓట్లు వేస్తేనే కదా ప్రజలు ఓట్లు వేయకుండా ఈవీఎం మిషన్లు ఏవో తప్పుడు లెక్కలు చూపించినాయనే మాట ఎలా చెప్తారు? దానికి తోడు ఓటేసేటప్పుడు ఆ స్లిప్ కూడా వస్తుంది, అందరికీ డిస్ప్లే అవుతుంది. ఏ పార్టీకి ఓటేసాము, ఏ గుర్తు వస్తుంది అనేది కూడా చూసుకుంటూ ఉంటారు. ఒక బూత్లో కాకపోయినా ఇంకొక బూత్లో చదువుకున్న వాళ్ళకంటే తెలియదు, చదువుకున్న వాళ్ళకి తెలుస్తుంది కదా. ఆ స్లిప్లో వచ్చేటప్పుడు ఆ స్లిప్ ఏ పార్టీకి ఓటు పడింది, అది మనం వేసిన గుర్తుకు వస్తుందా రావట్లేదా అనే విషయం కూడా క్లియర్గా అర్థమవుతుంది. నిజంగానే ఏదైనా లోపాలుంటే అవి ఖచ్చితంగా పట్టుకునే అవకాశం ఉంటుంది, బయటపడేటువంటి పరిస్థితులు కూడా ఉంటాయి. కాకపోతే ఏదో సామెత ఉన్నట్టు ఓడిపోయామని ఒప్పుకోవటానికి మనసు అంగీకరించక ఈ రకరకాలైనటువంటి విమర్శలు, రకరకాలైనటువంటి ఆరోపణలు. చూద్దాం ఏం జరుగుతుంది.